హాయ్ అండి అందరికీ. చూడండి, ఎప్పుడైనా సరే వివాహం కుదిరాక మొదట పెళ్లి పెట్టని సర్దుతామండి. ఆ పెళ్లి పెట్టెలో సర్దడం ఏమిటంటే పంతులు గారు లిస్టులు ఇస్తారు. ఉపనయనానికి కావాల్సిన లిస్టు, అలాగే పెళ్లి దగ్గర కావాల్సిన లిస్టు, అదేవిధంగా సత్యనారాయణ స్వామి దగ్గర కావాల్సిన లిస్టు కూడా ఇస్తారండి. ఆ వి అదేవిధంగా అమ్మాయికి ఏమేం కావాలో అన్ని లిస్టులు, గౌరీ పూజ దగ్గరికి కావాల్సిన లిస్టులు, పెళ్లి దగ్గరికి కావాల్సిన లిస్టు కూడా అమ్మాయి అమ్మాయి పెళ్లి కూతురి సంబంధించిన లిస్ట్ ఒకటి, అలాగే పెళ్లి కొడుకు సంబంధించిన లిస్టులు, ఇలాగ అన్ని రకాల లిస్టులు పంతులు గారు ఇస్తారండి. దాని ప్రకారం సర్దడం జరుగుతుంది. అది కూడా పెళ్లి పెట్టి సర్దడం ఒక్కొక్క ఇంట్లో ఒక ఆనవాయితీగా ఉంటుందండి. మా ఇంట్లో అయితే మేనమామే సర్దడం ఆనవాయితీ అండి. అందుకని చెప్పి మా తమ్ముడు వచ్చాక ఈ విధంగా మొదట మా తమ్ముడు పెళ్లి పెట్టెలో సర్దడ కొన్ని ఐటమ్స్, అలాగే పంతులు గారు చెప్పిన ఐటమ్స్ అన్నీ కూడా సర్ది ఇలా చేయడం జరుగుతుందండి. ఈ విధంగా మా తమ్ముడు రావడం, అలాగే మా బావగారు కానీ, మా రెండో బావగారు రెండో బావగారు, మా పెద్ద ఆడపడుచు, మా చెల్లాయి లక్ష్మి, మా మరిది గారు త్రినాథ్ అందరూ వచ్చాక ఈ విధంగా మా తమ్ముడికి అందరూ హెల్ప్ చేస్తుంటే మా తమ్ముడు సర్దడం జరిగిందండి. ట్ర ఇది పూర్వకాలంలో ట్రంక్ పెట్టెలో సర్దేవారండి. ఇలాగ పెళ్ళి పెట్టని చెప్పి ట్రంక్ పెట్టి పెడతాం. అది మా ఆడపడుచు ఇంట్లో ఉందని చెప్పి మా పెద్ద ఆడపడుచు తీసుకురావడం జరిగిందండి. అది తీసుకొచ్చాక దాంట్లో ఒక జాకెట్ ముక్క పరిచి మొదటగా శుభలేఖ, అలాగే విఘ్నేశ్వర ప్రతిమ ఒకటి పెడతామండి. విఘ్నేశ్వర ప్రతిమకి గంధం రాసి బొట్టు పెట్టి ఆ ప్రతిమ పెట్టి తర్వాత శుభలేఖ పెట్టడం జరుగుతుంది. తర్వాత పంచి పంతులు గారు చెప్పిన లిస్ట్ అంతా కూడా అందులో పెట్టడం జరుగుతుందండి. అబ్బాయికి మధుపర్కాలని చెప్పి మధుపర్కాలు, అలాగే పెళ్ళి దగ్గరికి సామన్ సంబంధించిన కొన్ని లిస్ట్ అంతా కూడా పంతులు గారు లిస్టులో ఇస్తారు. ఆ లిస్టులో ఉన్నవన్నీ కూడా అందులో పెట్టడం జరుగుతుందండి. ఇదిగోండి, ఈ విధంగా మొదట శుభలేఖ, అలాగే వినాయక విగ్రహం మాది ఇత్తడిది ఉంటుందని చెప్పి ఆ విగ్రహం ఒకటి పెట్టి తర్వాత తర్వాత జాకెట్ ముక్కలని, అలాగే కర్పూరము దండలని అన్నీ కూడా అందులో ఉన్న లిస్ట్ ప్రకారంగా పెట్టడం జరుగుతుందండి. ఎప్పుడైనా సరే ఏదైనా సరే మనం ఇంటి పద్ధతిని బట్టి చేసుకోవడం చేయాలి. ఒక్కొక్క ఇంట్లో అయితే ఆడపడుచు పెడతారని చెప్పి అని అనేసరికి మా ఇంట్లో మటుకు మేనమామే సర్దడం అలవాటండి. ఆ విధంగా మన ఇంటి పద్ధతిని బట్టి మనం ఆచారాలు పాటించాలి. ఈ విధంగా పంతులు గారు చెప్పిన లిస్టులన్నీ కూడా అన్నీ డివైడ్ చేయడం, ఇలాగా సర్దడం మొదలుపెట్టేసరికి ఇంచుమించుగా రెండు మూడు గంటలు అయిందండి అవన్నీ సర్దేసరికి. అలాగా అన్ని లిస్టులు తయారు చేసేసి ఈ విధంగా పెళ్ళి పెట్టి కూడా రెడీ చేసి మా తమ్ముడు, చెప్పాను కదండి ప్రతిదీ కూడా మా తమ్ముడు ఎంతో ఇదిగా నాకు చేసి పెడుతున్నాడని, చక్కగా తన బాధ్యత అంటే ఎంత చక్కగా నెరవేరుస్తున్నాడనండి మా తమ్ముడు. ఈ విధంగా అన్నీ కూడా నాకు ఎంతో హెల్ప్గా చేసి పెడుతున్నాడు. ఇదిగోండి ఈ విధంగా ఇలాగా మనం పెళ్లి పెట్టెలో పెట్టవలసినవి అన్నీ పెట్టేసుకుంటే పెళ్ళి జరిగేటప్పుడు పంతులు గారు ఏది కావాలంటే అది ఇవ్వడం జరుగుతుందండి. అది కూడా పెళ్లి పెట్టి దగ్గర ఇలాగా మేనమామ సర్దుతాడు కదండి, మేనమామే పెళ్లి పెట్టి దగ్గర కూర్చోవడం జరుగుతుంది. దాంట్లోకి మొత్తం అన్నీ కూడా ఆయన చెప్పిన లిస్టు ప్రకారం కూడా పెడుతూ ఉంటామండి. కర్పూరం దండలు, అలాగే జాకెట్ ముక్కలు, అదేవిధంగా తలంబ్రాల బియ్యం అని చెప్పి ఆ బియ్యంలోని చిన్న వెండి గిన్నె వేస్తామండి. ఆ గిన్నె అలాగే అన్నీ అన్నీ కూడా పసుపు కుంకుమ ఇలా ఏమేమి కావాలో అన్నీ కూడా ఆ పెట్టెలో సర్దడం జరుగుతుంది. అలా సర్ద సర్దడం వలన పెళ్ళిలో జరిగేటప్పుడు అక్కడ కూర్చున్న వాళ్ళు అందులోంచి తీసి ఒక్కొక్కటి ఇవ్వడం జరుగుతుందండి. ఈ విధంగా పెళ్ళి పెట్టి సర్దడం అసలు ఆనవాయితీగా జరుగుతూ ఉంటుంది. అది కూడా మనం ఏ పెట్టి ఏ పెట్టె అయితే ఆ పెట్టి కాకుండా చక్కగా ఈ విధంగా ట్రంక్ పెట్టె అని ఉంటుందండి. ఆ ట్రంక్ పెట్టినే పెళ్ళి పెట్టె అనేవారు. అది కూడా మా ఆడపడుచు వాళ్ళ ఇంట్లో ఉండడం వలన ఈ విధంగా ట్రంక్ పెట్టెలోనే పెట్టడం జరిగిందండి. చక్కగా అన్నీ కూడా సర్దడం కానీ అదే విధంగా పెళ్లి పనులన్నీ కూడా ఎంతో హడావిడిగా జరుగుతున్నాయండి. పానకాల కావిడని చెప్పాను కదండి, పానకాల కావిడి కూడా ఎంతో ఇదిగా చేస్తామని అవన్నీ కూడా ముందు వీడియోల్లో మీకు అన్నీ కూడా నేను చూపించడం జరుగుతుంది. ఇలాగ ప్రతి వస్తువు కూడా పంతులు గారు చెప్పిన లిస్టు ప్రకారం మనం అన్నీ సర్దుకోవడం జరుగుతుందండి. ఎప్పుడైనా సరే ఈ విధంగా మనం ప్రతి పని కూడా ఇలాగ చేసేసుకుంటూ ఉంటే మనకి చాలా వీలుగా అన్నీ కూడా సిద్ధమైపోతాయండి. ఇలా పెళ్ళి పెట్టి సర్దడం, అలాగే మిగిలినవన్నీ చేసుకోవడం కూడా ఎంతో హడావిడిగా జరుగుతున్నాయండి. పెళ్ళి పిలుపు కూడా ఇంచుమించుగా అన్నీ కూడా చెప్పడం జరిగింది. ఫోన్లు చేయడం కానీ, వాట్సాప్లో శుభలేఖ పెట్టడం కానీ అన్నీ కూడా ఎంత హడావుడి హడావుడిగా జరుగుతున్నాయండి. ఈ విధంగా మనం పెళ్లి పెట్టి సర్దడం అయిపోయాక అది పక్కకు పెట్టేసి మళ్ళీ సత్యనారాయణ స్వామి దగ్గర లిస్టు, అలాగే అమ్మాయికి కావాల్సిన లిస్టు, ఇక్కడే పెళ్లి చేస్తున్నాం కదండి, అందుకని అమ్మాయికి కావాల్సిన లిస్టు, అలాగే అబ్బాయికి కావాల్సింది ఒడుగు దగ్గరికి లిస్టు అన్నీ కూడా సర్దేయడం జరిగింది. అలాగా పంతులు గారు ఇంచుమించుగా ఒక ఐదు లిస్టులు ఇచ్చారండి. ఆ ఐదు లిస్టులు కూడా అన్నీ సర్దుకుని ఈ వీడియో కనుక మీకు నచ్చి